ap dsc ఫలితాల్లో సంచలనం. ap dsc ఫలితాల్లో సంచలనం. ఏకంగా ఐదు ఉద్యోగాలు సాధించినటువంటి విద్యార్థిని. సాధారణంగా ఒక ఉద్యోగాన్ని సంపాదించడానికే చాలా కష్టపడవలసి వస్తుంది. ఎంత కష్టపడినా చాలామంది ఉద్యోగాన్ని సంపాదించలేకపోతున్నారు. ఈ విద్యార్థిని అయితే ఏకంగా ఐదు ఉద్యోగాలు సంపాదించింది. వివరాల్లోకి అయితే వెళ్ళినట్లయితే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేసినటువంటి dsc ఫలితాల్లో సంచలనం సృష్టించింది మంగరాణి అనే విద్యార్థిని. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఐదు ఉద్యోగాలు సాధించి రికార్డు సృష్టించింది. ఆంధ్రప్రదేశ్లోనే నాకు తెలిసి ఇప్పటికీ ఒకటి నుంచి రెండు మూడు ఉద్యోగాలు సంపాదించిన వాళ్ళు పదివేల మంది పైనే ఉన్నారంట. అయితే ఈ విద్యార్థిని అయితే ఐదు ఐదు ఉద్యోగాలు సాధించింది. దాదాపు అన్ని జాబ్స్లో టాప్ ఫైవ్ ర్యాంకులోనే లోపే సాధించడం చర్చనీయాంశంగా మారింది. ఏలూరు జిల్లా వేలేరుపాడు మండలం కోయమాదారం గ్రామానికి చెందినటువంటి నాగుల మంగారాణి ఒకే అటెంప్ట్లో ఐదు ఉద్యోగాలు సాధించడం పలువురు అభినందిస్తున్నారు. లేటెస్ట్గా వెలువడినటువంటి ap dsc ఫలితాల్లో ఎస్టీ నాయకపాడు ఎస్టీ కేటగిరీలోనే school assistant రిజల్ట్స్లో మ్యాథ్స్, ఫిజిక్స్లో ఫస్ట్ ర్యాంకు ఫస్ట్ ర్యాంక్తో జాబ్ సాధించింది. అదేవిధంగా tgt ఇంగ్లీష్ మీడియం రిజల్ట్స్లో ఫిజిక్స్ ఒకటవ ర్యాంకు, సైన్స్ సెకండ్ రెండవ ర్యాంకు, మ్యాథ్స్ ఫోర్త్ నాలుగో ర్యాంకు సాధించింది. ఈ విధంగా మొత్తం మీద ప్రస్తుత డిఎస్సిలో ఐదు ఉద్యోగాలు సాధించిన రికార్డు సృష్టించిందనమాట.